నమస్తే, welcome to Bel T V, voice of voiceless. Nalgonda పోరు తీవ్రస్థాయికి చేరుకుంది. ఇప్పటికే ఓరాహోరి పోరులో ముందుకు వెళుతున్నారు. అందరికంటే ఎక్కువగా ప్రచారంలో ముందున్నటువంటి వ్యక్తి బీఎస్పీ అభ్యర్థి. ఎవరు కూడా ఊహించని విధంగా ఈయన ప్రచారం కొనసాగుతుంది. వాస్తవానికి అందరిలో ఇప్పుడున్నటువంటి అభ్యర్థుల్లో ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీల కంటే కూడా సీనియర్ నేత అయినటువంటి virigineni anjaiah బీఎస్పీ పార్టీలో అభ్యర్థిగా ఉన్నారు. ఆయనే అందరిలో సీనియర్. ఇప్పుడు ప్రచారంలో కూడా ఓరెత్తిస్తా ఉన్నారు. అందరికంటే ముందుగా ముందుకు దూసుకుపోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. వ్యూహాత్మకంగా సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నారు. అటువంటి నేపథ్యంలో అసలు ఆయన మనోగతం ఏంటి, ప్రచార శైలి ఏ విధంగా ఉంది, మరి రానున్నటువంటి ఓటింగ్ ఏ విధంగా ఉండబోతుంది అనే అంశాన్ని మనం విరిగినేని అంజయ్యతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి అంజయ్య గారు,
నమస్తే నమస్తే. ఓటర్ మహాశయులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు.
ఎలా ఉంది మీ ప్రచారం? ప్రచార శైలిలో దాదాపు మీరు దూసుకుపోతున్నారు ప్రధాన పార్టీలతో ధీటుగా.
నేను నల్గొండ పార్లమెంటు బీఎస్పీ అభ్యర్థిగా పోటీలో ఉన్నాను. నేను ఇప్పటి వరకు ఏడు సెగ్మెంట్లలో నా యొక్క ప్రచారం కొనసాగుతుంది. అన్ని నియోజకవర్గాలలో నాకు దళితులు, బడుగు బలహీన వర్గాల వాళ్ళు, దళిత ఎంప్లాయీస్ వాళ్ళందరూ కూడా నాకు మంద మద్దతు ఇవ్వడానికి వారందరూ కూడా ముందుకు వస్తుండ్రు. ఇప్పటి వరకు మేము అన్ని పార్టీలకి పార్లమెంటుకి వేసినాం. కానీ ఒక బీఎస్పీకి మేమేదైతే బహుజన సమాజం ఏర్పడుద్దని ఆశించినామో ఆ సమాజం ఏర్పాటుకి ఇప్పటి వరకు బీఎస్పీ నుంచి ఇక్కడ సరైన అభ్యర్థి లేక మా ఓటును వినియోగించుకోలేకపోయినాం. ఈరోజు సరైన అభ్యర్థి బీఎస్పీ నుంచి ఉన్నాడు కాబట్టి మేము బీఎస్పీ అభ్యర్థిని గెలిపించి మా వాదాన్ని పార్లమెంట్లో వినిపించడానికి మేమందరం కూడా మీ వెనక ఉంటామని చెప్పి బహుజనులందరూ కూడా నా వెంట నడుస్తుండ్రు. వారికి నేను తగిన న్యాయం చేస్తా అని కూడా చెప్తున్నాను. ఈ ఎన్నికల్లో నాకు నా మీద పోటీ చేసేటువంటి Congress party, B R S party, B J P పార్టీలు, బీఎస్పీ పార్టీ, ఈ పార్టీలన్నీ కూడా ఈరోజు వాళ్ళిద్దరు కూడా ఏమీ చేయలేరు ఈ సమాజానికి అనే పరిస్థితి కూడా బీజేపీ అభ్యర్థి నిన్నటిదాకా కోదా హుజూర్ నగర్ నియోజకవర్గ శాసనసభ్యునిగా చేసి అక్కడ ఏమీ అభివృద్ధి చేయలేదు, మా దళితులకి న్యాయం చేయలేదు అక్కడ అనేది కూడా ఈ ప్రజల్లో బాగా నా చెప్తుండ్రు. కాబట్టి దళితులు కానీ బహుజనులు కానీ వారికి ఓటు వేయడానికి ఇష్టం లేదు. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గతంలో చాలా వాగ్దానాలు చేసింది దళితులకి. పది లక్షల రూపాయలు వాళ్ళు అడగకముందే ఓట్ల కోసం హుజూరాబాద్ ఎన్నికల్లో ఒక దళిత కుటుంబానికి పది లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి ఎక్కడో ఒక నాలుగు కుటుంబాలకి పది లక్షల చొప్పునిచ్చి మిగతా కుటుంబాలకి మొండి చేయి చూయించింది. బీసీ బంద్ అన్నది, బీసీ బంద్ కూడా అందరినీ మీరందరూ కూడా బీసీలు అప్లై చేసుకోండి, మీ అందరికి కూడా బీసీ బంద్ ఇస్తామని చెప్పి మీటింగులు పెట్టి ఇద్దరికో ముగ్గురికో ఇచ్చి అక్కడ కూడా బీసీలకు కూడా మొండి చేయి చూపింది. ఈ అందరికి కూడా ఈరోజు బీసీలు కానీ దళితులు కానీ మాకు మోసం చేసిండ్రు వీళ్ళు, ఈ బీఆర్ఎస్కు మా ఒక్క ఓటు వేయం ఓ ఓడిస్తామనే ఒక వాగ్దానంతోనే మొన్న కాంగ్రెస్ పార్టీకి వాళ్ళందరూ కూడా ఓటేసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. రాష్ట్రంలో కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోనే మొన్న కాంగ్రెస్ పార్టీ వచ్చింది. కానీ ఇప్పుడు మళ్ళా ఏమంటుండ్రు దళితులు కానీ బహుజనులు కానీ, మేము ఒకసారి అధికారం ఇచ్చిన వాళ్ళకి ఈసారి బహుజన సమాజ్ పార్టీకి మేము అధికారం ఇస్తాం, ఇక్కడ పార్లమెంట్లో గెలిపిస్తాం, పార్లమెంట్లో మా వాణి వినిపించడానికి నాకు సపోర్ట్ చేస్తుండ్రని
ఓకే అంజయ్య గారు, ఇప్పుడు ప్రధాన పార్టీలు అయినటువంటి బి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ మూడు పార్టీలు కూడా బలంగా ఉన్నాయి ఇక్కడ. వాటికి వేయకుండా మీకు ఎందుకు ఓటేయాలని మీరు భావిస్తున్నారు?
ప్రజల్లో విశ్వాసం అనేది మొట్టమొదటి ఓటు. ఈ ప్రజల్లో ఏ పార్టీకి వేస్తే మనకు ప్రజలకి దగ్గరగా ఉంటాడు, అందరితో సమానంగా ఉండగలుగుతాడు, మళ్ళా పేరు పెట్టి పిలవగలుగుతాడు, మనకి జనాలతో సంబంధాలు ఉంటాయనే ఒక ఆలోచన అనేది ప్రజల్లో ఏర్పడ్డది ఈరోజు. వాళ్ళందరూ కూడా భూస్వాములు, పోటీ చేసే వాళ్ళందరూ కూడా భూస్వాములు. వాళ్ళు వాళ్ళ దగ్గరకు పోవాలంటే, వాళ్ళు ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి దగ్గరకు పోవాలంటే ఎన్ని మెట్లు దాటుకుంటా పోవాలనో వాళ్ళ దగ్గరకు పోవాలన్నా కూడా అదే పరిస్థితి.
ఓకే.
ఒకసారి పూజారి కోపం వస్తే స్వామి దగ్గరకు కూడా పోనీయరు, మనల్ని బయటికే మెడలు పెట్టి నెట్టే పరిస్థితి ఉంది.
ఇప్పుడున్న నాయకులకు ఓటేస్తే రేపు పొద్దున్నే రేపు మమ్మల్ని దగ్గరకు కూడా రానియరు, బయటికే నెడతాడు కదా. అదే బీఎస్పీ అభ్యర్థి అయితే ఇంట్లోకి పోయి తలుపు కొట్టి లేపొచ్చే అనే ఒక ఆలోచన ప్రజల్లో కలిగింది. కాబట్టి నాకు ఓటు వేయడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
మీ ప్రచార సరళి ఏ విధంగా ఏ విధంగా వెళ్ళబోతున్నారు, వెళ్తున్నారు, అది మీకు ఇంత ప్రచారం కావడానికి ప్రధాన కారణం ఏంటి?
నేను ప్రజల విశ్వాసం చొరగొన్నా, ప్రజలకి నేను అన్ని విధాలా కూడా సహకరిస్తా అనే ఒక నమ్మకం నా మీద విశ్వాసం పడ్డది. నేను సర్పంచ్గా చేసిన, కోఆపరేటివ్ బ్యాంక్ చైర్మన్గా చేసిన, నేను రైతులకి నిత్యం సేవ చేసుకుంటా ఉన్నా, వారికి ఉన్నటువంటి కష్ట సుఖాలను కూడా నాకు తెలుసు. చిన్న ప్రజలు రైతులకు ఉన్నటువంటి కష్ట సుఖాలన్నీ కూడా నాకు నలభై సంవత్సరాల నుంచి నాకు అనుభవం ఉంది. కాబట్టి నేను ఈ ప్రజలను కూడా అదే విశ్వాసంతో నాకు ఓటేయడానికి వాళ్ళందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.
మీకు ఈ పార్లమెంటు ఇది కాంగ్రెస్ కంచుకోట, ఇది గత దశాబ్ద కాలంగా కాంగ్రెస్ గెలుచుకుంటూ వస్తుంది. అటువంటి నేపథ్యంలో బీఎస్పీ పార్టీ ఎప్పుడు పోటీ చేసినా కానీ మామూలుగానే ఓటింగ్ పోల్ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు మీరు ప్రచారంలో అయితే బాగా దూసుకెళ్తా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో మీకు ఎవరితో పోటీ ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ ఇది ఈ నియోజకవర్గం వాళ్ళ శాస్త్రం అనేది పొరపాటు. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ లాంటి దేశ ప్రధానిగా చేసి ఏఐసిసి అధ్యక్షురాలు చేసిన ఇందిరాగాంధీని కూడా రాజనారాయణ ఓడించడం జరిగింది. తెలుగుదేశం పార్టీలో ఎన్టీ రామారావుని చిత్తరంజన్ రాజు ఓడించిండు కల్వకుర్తిలో. ఓడించడం అనేది ప్రజల చేతుల్లో ఉన్నది కానీ ఆయుధం మన చేతుల్లో లేదు. మనం ఐదు వందల రూపాయలు పెడితే మనకు ఓటేస్తారు అనుకునేది భ్రమ. ఈరోజు ఐదు వందల రూపాయలు అనేది ప్రజలు కోరుకుంటలేరు, ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటుండ్రు. ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఓటేయాలని ఆలోచనకు వచ్చిండ్రు. రాబోయే రోజుల్లో ఈ ప్రజాస్వామ్యం దెబ్బతిన్నదనుకో మన పిల్లల భవిష్యత్తు దెబ్బతింటదనే ఒక ఆలోచనతో ఉండ్రు. ఈ డబ్బుకే అమ్ముడు పోతే రాబోయే రోజుల్లో మనం అంధకారంలోకి వెళ్ళిపోతామని ప్రజలందరూ కూడా ఆలోచన చేసి బీఎస్పీకి ఓటేయాలని ఆలోచనకు వచ్చిండ్రు.
మీకు ఎవరితో పోటీ ఉండబోతుంది ఇక్కడ?
నాకు ప్రధానంగా పోటీ కాంగ్రెస్ పార్టీ రఘువీరారెడ్డి గారితోనే పోటీ ఉంటుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మొన్న ఎన్నికల్లో వాళ్ళకు భారీ మెజార్టీ కూడా వచ్చింది. అదేవిధంగా నేను మొన్న వచ్చినటువంటి ఓట్లన్నీ కూడా బీఆర్ఎస్కి కానీ బీజేపీకి వచ్చినటువంటి ఓట్లు కూడా వాళ్ళందరినీ కూడా ప్రజలు విశ్వసిస్తలేరు, నన్ను విశ్వసిస్తుండ్రు. కాబట్టి పోటీ నాకు కాంగ్రెస్ పార్టీ మధ్యనే జరుగుద్ది జరుగుద్ది.
రెండింటి మధ్యనే జరుగుతుంది. మరి బీఆర్ఎస్ కు గతంలో ఎమ్మెల్యేలు ఉన్నటువంటి నేపథ్యం, వారికి గ్రామాలలో ఇప్పటికీ ప్రజాప్రతినిధులు ఉన్నారు. బీజేపీ కేంద్రంలో అధికారంలో ఉంది. మరి వారి వారికి వేయరని ఎలా అనుకుంటున్నారు మీరు?
బీజేపీ అధికారంలో ఉన్నా ఇక్కడ చేసినటువంటి పోటీ చేసేటువంటి అభ్యర్థి మీద నిన్నటిదాకా బీజేపీలో లేడు ఆ అభ్యర్థి, బీఆర్ఎస్లోనే ఉండు, బీఆర్ఎస్లోనే ఉన్నాడు కాబట్టి ప్రజలకు అంత విశ్వాసం లేదు. అదేవిధంగా ఇప్పుడు బీఆర్ఎస్కు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి కూడా వాళ్ళ సోదరుడు నల్గొండలో పార్లమెంట్లో అసెంబ్లీలో పోటీ చేసిండు, గెలిచిండు, ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిండు. వారి మీద కూడా ప్రజల్లో విశ్వాసం లేకనే మొన్న ఎలక్షన్లో వాళ్ళని ఓడించిండ్రు.
ఓకే
ఓడించినాక ఇక మళ్ళా మళ్ళా తిరిగి మాకే ఓట్లు వేయమంటే అది ప్రజాస్వామ్యంలో ఆ కుటుంబ పాలన కిందకే వచ్చింది. ఎందుకంటే మొన్న తమ్ముడికి గెలిపించినాం, తర్వాత ఓడించినాం, మళ్ళా అన్న వచ్చి మా తమ్ముడికి కాదు నాకు ఓటు వేయమంటే ప్రజలు వేసే పరిస్థితులు లేరు. కాబట్టి ఆ ఓటు నాకే వేస్తారని నాకు విశ్వాసం.
ఓకే, ముఖ్యంగా మీరిద్దరు కూడా ప్రధాన పార్టీలు అంటే మీరు కాంగ్రెస్ తోటి పోటీ అంటున్నారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డిది మీ సొంత నియోజకవర్గం నాగార్జున సాగరే, మీది కూడా అక్కడే. అక్కడ ఏ విధంగా మీరు ఓటును పొందగలరు?
నేను నలభై సంవత్సరాల నుంచి నేను రాజకీయాలలో ఉన్నాను. వారికన్నా నేను ప్రజల్లో ఎక్కువ ఉన్నాను. ఎందుకంటే నాకు ప్రతి గ్రామంలో అందరితోని కూడా సంబంధాలు ఉన్నాయి.
ఓకే.
నాతోని కూడా నేను కూడా గతంలో చేసినటువంటి పదవులకు కానీ వీటన్నిటికి కూడా నేను ప్రజా సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి కాబట్టి నేను నాకు పెద్ద నేనేదో కొత్తగా అన్ని గ్రామాల్లో పోయి నేను ఫలానా అని చెప్పుకోవాల్సినంత అవసరం లేదు. నేననేది ఆ నియోజకవర్గంలో కాకుండా ఏడు నియోజకవర్గాల్లో కూడా నాకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి నాకు ఓట్లేస్తారనే విశ్వాసం నాకుంది. వాళ్ళందరికన్నా వాళ్ళిద్దరికన్నా కూడా నేను ముందడుగులో ఉంటా అని నేను చెప్తున్నాను.
మీరు చెప్పారు అందరికంటే సీనియర్, ఈ ఇప్పుడు పోటీలో ఉన్నటువంటి వారందరికీ కూడా మీరు రాజకీయాల్లోకి ముందు వచ్చినటువంటి వారు, నాయకునిగా గుర్తింపున్నటువంటి ఈ ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఏంటి, సమస్యలు ఏంటి? ఒకవేళ మీకు మీకు ఓటేసి గెలిపిస్తే మీరు ఏం చేస్తారు, ఏం హామీ ఇస్తున్నారు?
నేను మొట్టమొదటిగా ఈరోజు బీజేపీ ముస్లిం రిజర్వేషన్లు ఎత్తేస్తా అని బహిరంగంగా ప్రకటిస్తున్నారు.
ఓకే.
ఈ రిజర్వేషన్ల మీద పోరాటం చేసి మైనార్టీలకు న్యాయం చేసే విధంగా పోరాటం చేస్తాను. కార్మికులకు సమస్య ఉంది. ఈరోజు కార్మికులందరికీ కూడా కేంద్ర మంత్రులుగా చేసిండ్రు, పార్లమెంట్ సభ్యులుగా చేసిండ్రు చాలామంది. కార్మికులకి మనం పిఎఫ్ అనేది, ఈఎస్ఐ అనేది కొంత ఎవరైతే బాధితుడుండో అతనికి అడిగితే కొంత ప్రభుత్వం బరాయిస్తుంటుంది. కానీ కార్మికులు ఈరోజు సగం బరాయించే పరిస్థితుల్లో లేరు. ఇవాళ ఆటో కార్మికులు కానీ లారీ కార్మికులు కానీ ఈరోజు వయసు రీత్యా వాళ్ళెవరికి కూడా ఎక్కువ శాతం ఈ పిఎఫ్లు లేవు.
ఓకే.
పెద్ద పెద్ద సంస్థలే పిఎఫ్లు కడుతుండ్రు. సింగిల్ లారీ ఓనర్ ఎవరు కూడా పిఎఫ్లు కడతలేరు.
ఓకే.
రేపు వాళ్ళ వయసు ముదిరినాక వాళ్ళు భిక్షాటన చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈ యొక్క ఈ కార్మికులు లైసెన్సు ఎప్పుడైతే పొందుతారో, భవన కార్మికులు కానీ, మామూలుగా లారీ కార్మికులు కానీ, కర్షకులు కానీ, వీళ్ళందరూ కూడా లైసెన్స్ వాళ్ళు ఎప్పుడైతే డ్రైవింగ్ లైసెన్స్ కానీ కార్మిక లైసెన్స్ కానీ పొందినప్పుడు వాళ్ళకి నూటికి నూరు శాతం ప్రభుత్వమే వాళ్ళకి పిఎఫ్ కట్టాలి. సగం మీరు కట్టండి, సగం మేము కడతాం అనేది కాదు. ఈరోజు కట్టడం కట్టకపోవడం కారణంగా వాళ్ళు భిక్షాటన చేయాల్సిన పరిస్థితులు నేషనల్ హైవేలో చాలామంది డ్రైవర్లు వాళ్ళు భిక్షాటన చేస్తుండ్రు. దీని మీద నేను పోరాటం చేసి నూటికి నూరు రూపాయలు కం మొత్తం కూడా కేంద్ర ప్రభుత్వంతో కట్టించే ఏర్పాటు నేను చేస్తాను.
ఓకే, ఇప్పుడు నల్గొండ పార్లమెంట్ అంటే దాదాపు కృష్ణా పరివాహక ప్రాంతమే ఎక్కువగా ఉంటుంది. దాదాపు ఐదు నియోజకవర్గాలు కూడా ఈ పరివాహక కృష్ణా నది అడ్డునే ఉంది. వ్యవసాయ ఆధారంగా జీవిస్తున్నటువంటి వారే ఎక్కువ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు. వారికి ఉన్నటువంటి సమస్య ఏంది? మీరు రైతాంగానికి మీ పార్టీ నుండి మీరు అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి పార్టీ అని చెప్తా ఉన్నారు. ఎక్కువ రైతాంగం కూడా అదే ఎక్కువగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మీరు ఇచ్చేటువంటి హామీ ఏంటి?
రైతులకి కృష్ణా పరివాహక ప్రాంతంలో మనకి కృష్ణా నుంచి వచ్చేటువంటి వాటరు పక్క గ్రామంలో కూడా నీళ్లు బారించుకొని వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. ఈ యొక్క నాగార్జున సాగర్ మొదలుకొని కోదాడ నియోజకవర్గం మొత్తం కూడా ఈ కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉంది. వారందరికి కూడా రైతులకి నీరందే ఏర్పాట్లు రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడి వాళ్ళందరికీ కూడా వ్యవసాయం చేసుకునేటువంటి రైతులందరికీ కూడా నీరందే ఏర్పాటు కోసం నేను ప్రభుత్వం నుంచి కానీ కేంద్రం నుంచి కూడా కొట్లాడి కేంద్ర నిధులు తీసుకొచ్చి వాళ్ళకి నీరు పారే విధంగా నేను పోరాటం చేస్తానని చెప్తున్నాను.
ప్రధానంగా అంజయ్య గారు, మీరు నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి కావడం, బీఆర్ఎస్ నాయకుడిగా కీలకంగా ఉన్నటువంటి మీరు అనూహ్యంగా ఎవరు ఊహించని విధంగా బీఎస్పీ పార్టీ నుండి అభ్యర్థిగా బరిలోకి రావడం వల్ల వెనక ఒక కీలకమైనటువంటి నాయకుడు ప్రధానంగా జానారెడ్డి మిమ్మల్ని ఇట్లా ఉసిగొల్పారు బీఎస్పీ నుంచి బీఆర్ఎస్ ఓటింగ్ చీల్చడానికనే అభిప్రాయం బాగా వినిపిస్తూ ఉంది. దానికి మీ కామెంట్ ఏంటి?
అందరికీ నాకు ధన్యవాదాలు. ఏ రోజు కూడా జానారెడ్డి గారు అలాంటి పని చేయడు. జానారెడ్డి గారు కూడా ఈ రోజు వరకు కూడా నేను పోటీ చేసిన తర్వాత ఏ రోజు కూడా నాతోని మాట్లాడడానికి ప్రయత్నం కానీ ఒక ఫోన్ చేయడం కూడా కుదరలేదు. అదంతా కూడా నిందలు. ఎందుకంటే వాళ్ళ పార్టీ వాళ్ళ విధానంలో వాళ్ళు చేసుకుంటూ పోతాడు. ఆయన మొదటి నుంచి కూడా ఆయనకొక మనోధైర్యం గల వ్యక్తి అతను కూడా. ఆయన ఆయన ఓట్లు ఆయన వేయించుకోవడానికే ప్రయత్నం చేస్తుండు. నేను నాకు బహుజనుల ఓట్లు, దళితుల ఓట్లు, మైనార్టీల ఓట్లు అందరూ కూడా నాకు ఓటేస్తే నేను గెలుస్తానే ఒక ధీమాతో నేను పోటీ చేసిన తప్ప నాకు ఎవరు ప్రోద్బలం లేదు, ఎవరు ఆర్థిక సాయం కూడా నాకు చేయలేదు. ఏ ఒక్క రూపాయి కూడా నేను అతి తక్కువ ఖర్చుతోని నాకు శక్తి ఉన్నంత వరకే నేను స్వయంగా ప్రచార రథాలు కానీ పబ్లిసిటీ కానీ నేనే చేసుకుంటున్నా కానీ ఇంకొకరికి ఈ నింద వేయడం ఇది సమంజసమైనటువంటి పని కాదని నేను తెలియజేస్తూ,
మరి అంజయ్యది సుదీర్ఘకాలంగా వివిధ రాజకీయ పార్టీలు ఉన్నటువంటి అంజయ్య మరి ఈ ఎన్నికల తర్వాత బీఎస్పీలో ఉంటారనే నమ్మకం ఉందంటారా, అనుకోవచ్చా?
నేను ఇప్పటికి నాకు అరవై నాలుగు సంవత్సరాలు, ఇక నేను గంటకు ఒక పార్టీ మారాల్సినంత అవసరం లేదు.
ఓకే
నాకు చివరి పార్టీ కూడా బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే. ఇదే పార్టీలో కొనసాగుతా. ఇదే పార్టీ నాకు చేసినటువంటి కార్యకర్తలకి నాయకులకి నేను అండగా నిలుస్తా. పార్టీ కొరకు నిత్యం పోరాటం చేస్తూ నేను నా జీవితాంతం కూడా బిఎస్ పార్టీలనే కొనసాగుతా అని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా ఏనుగు గుర్తుకి ఏనుగు గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను.
ఓకే, thank you Anjaiah గారు. ఓకే, విన్నారు కదా నల్గొండ పార్లమెంటు బీఎస్పీ అభ్యర్థి అయినటువంటి virigineni anjaiah యొక్క మనోగతం. ఆయన ప్రధానంగా కాంగ్రెస్ పార్టీతోటే పోటీ ఉంటుంది, మిగిలినటువంటి పార్టీల కంటే కూడా నేను సీనియర్ నేతను, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అందరితో మంచి సంబంధాలు కలిగినటువంటి తనకి కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి రఘువీరారెడ్డికి మధ్యలోనే పోటీ ఉంటుంది అని చెప్తా ఉన్నారు. ప్రచారంలో మాత్రం దూసుకు వెళ్తా ఉన్నారు. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి bel T V, voice of voice. నమస్తే.